Hi A P NEET students and parents. మరి స్పెషల్ స్ట్రే వేకెన్సీ సీట్లు పెండింగ్లో పెడతాం జరిగింది కొన్ని కోర్టు కేసుల వల్ల. ఇది ఏపీ ఆల్రెడీ స్పెషల్ స్ట్రే మరి కౌన్సిలింగ్లో సీట్స్ వచ్చిన వాళ్ళకి, ఈ స్టూడెంట్స్కి ఇది పెద్ద షాక్ అని మనం చెప్పవచ్చు. ఇది షాక్. మరి వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. మరి అసలు ఇది ఎందుకు, మరి AP special stray M B B S seats ఎందుకు పెండింగ్లో పెట్టారు, అసలు కోర్టు కేసులో ఏముంది? మనము నిన్నైతే వీడియో పెడతాం జరిగింది. జస్ట్ మనకి ఇంటర్నల్గా కొన్ని ఏం తెలియదు. మరి ఇప్పుడు ఏమన్నా ఈ యొక్క న్యూస్లు ఏమన్నా తెలుస్తుంది అని చూద్దాం మనం. మరి స్పెషల్ స్ట్రే వేకెన్సీ సీట్స్ అయితే పెండింగ్లో పెడతాం జరిగింది. ఇది పెద్ద షాక్ మరి ఏపీ స్టూడెంట్స్కి, ఆల్రెడీ సీట్స్ వచ్చిన స్టూడెంట్స్కి. మరి ఇరవై ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి mbbs ప్రవేశాల కోసం స్పెషల్ స్ట్రే వేకెన్సీ కౌన్సిలింగ్లో భాగంగా ఈ నెల ఇరవై మూడు మరి ఇరవై ఐదు తేదీలు చేపట్టిన కన్వీనర్ సీట్లు అయితే చేపించారు. దీని ఇరవై మూడులో మనకి కన్వీనర్ యొక్క అలాట్మెంట్ అయితే వచ్చింది. మరి ఇరవై ఐదులో మేనేజ్మెంట్ అలాట్మెంట్ అయితే రావటం జరిగింది. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు తాత్కాలికంగా దీన్ని ఏంటంటే పెండింగ్లో పెట్టారు. ఈ మేరకు రిజిస్ట్రార్ రాధికారెడ్డి బుధవారం రాధికారి బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. అదనంగా వైద్య కళాశాలకు మంజూరైన సీట్లలో నీట్ అర్హత సాధించిన విద్యార్థులకు అవకాశం కల్పించాలని కొందరు స్టూడెంట్స్ అవకాశం కలిపి కొందరు స్టూడెంట్స్ హైకోర్టులో కేసులు వేశారు. కేసు విచారణ దశలో ఉన్నందున స్పెషల్ స్ట్రే వేకెన్సీ సీటు కేటాయింపు పెండింగ్లో పెడతాం జరిగింది. స్టూడెంట్స్ అర్థమైంది ఇది. మరి ఇది ఎందుకు అని మరి కొంతమంది స్టూడెంట్స్ ఆల్రెడీ ఏం చేశారంటే, ఈ స్టూడెంట్స్ అదనంగా వైద్య కళాశాల మంజూరైన సీట్లు ఎడిషనల్గా మనకి మనకి కర్నూలులో విశ్వభారతి మెడికల్ కాలేజీ, మరి కొన్ని సీట్స్ అయితే కిమ్స్లో, ఈ విధంగా కొన్ని సీట్స్ అయితే రావటం జరిగింది. ఈ సీట్స్కి ఏం చేశారంటే మరి వీళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు సీట్స్ వచ్చిన వాళ్ళకంటే ముందు కొంచెం మంచి ర్యాంక్ ఉన్న వాళ్ళ స్టూ స్టూడెంట్స్ ఏం చేశారంటే BDS లో జాయిన్ అవ్వటం జరిగింది. మరి BDS లో జాయిన్ జాయిన్ అయిపోయారు వాళ్ళు, BDS లో జాయిన్ అయిపోయారు. వాళ్ళకి ఈ BDS స్టూడెంట్స్కి మరి ఈ కౌన్సిలింగ్లో అరా మరి ఈ యొక్క ఛాన్స్ ఇవ్వకుండా మరి ఆల్రెడీ ఎవరైతే జాయిన్ అవ్వలేదో వాళ్ళకైతే ఛాన్స్ ఇవ్వటం అయితే జరిగింది ఈ యొక్క అడిషనల్ స్పెషల్ స్పెషల్ స్ట్రే కౌన్సిలింగ్లో. మరి దానివల్ల వాళ్ళకంటే మంచి ర్యాంకులు మాకు ఈ స్టూడెంట్స్ మాకు మంచి ర్యాంకులు వచ్చినాయి కదా, వాళ్ళకంటే మంచి ర్యాంకులు వచ్చినాయి, మాకు BDS BDS వచ్చింది, వాళ్ళకేం mbbs వచ్చింది అనే ఇది పెద్ద అన్యాయం అని వీళ్ళు కోర్టుకు వెళ్ళటం జరిగింది. ఇది వాస్తవంగా జరిగింది. మరి కోర్టు వాళ్ళు మరి ఏం డెసిషన్ తీసుకుంటారో, మరి జడ్జిమెంట్ ఎలా వచ్చిందో మరి రాబో రాబోయే కాలంలో చూడాలి. మరి మనకి ఇప్పుడున్న సమాచారం మాత్రం మరి ఈ కేసు ఎన్ని రోజులు ఉంటుంది, మరి వారం ఉంటుందా, నాలుగు రోజులు ఉంటుందా, ఐదు రోజులు ఉంటుందా మరి తెలియదు. కానీ ఎప్పటికి పరిష్కారం అయ్యిద్ది. మరి స్టూడెంట్స్ అయితే ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే టెన్షన్ మాత్రం ఉంటుంది. ప్రతి ఒక్కరికి మా సీటు ఉండిద్దా పోయిద్దా, మళ్ళీ మళ్ళీ యొక్క మళ్ళీ మళ్ళీ అగైన్ వాళ్ళకి కూడా ఎవరైతే ఎంబీ BDS లో జాయిన్ అయ్యారో స్టూడెంట్స్ వాళ్ళకు కూడా అవకాశం కల్పించి ఈ స్పెషల్ ఈ స్పెషల్ స్ట్రే మరి అడ్మిషన్స్ని, సీట్ అలాట్మెంట్ని క్యాన్సిల్ చేస్తారా, మరి చేసే అవకాశం ఉందనేది రాబోయే కాలంలో చూస్తాం. మనం ఇప్పుడైతే తెలియదు, ఇప్పుడైతే మన దగ్గర ఉన్న సమాచారం ఏమి లేదు. ఇది కోర్టులో ఉంది కాబట్టి మనం ఎక్కువగా ఏమీ మాట్లాడకూడదు, ఇన్వాల్వ్ అవ్వకూడదు. మరి ఎక్కువగా మరి మన స్పెక్యులేషన్స్, మన అజంప్షన్స్ ఏమి చెప్పకూడదు. మరి అజంప్షన్స్ చెప్పి మరి మిమ్మల్ని గందరగోళం చేయకూడదు. మరి చూడాలి కోర్టు కేసు ఎలా వస్తుందో చూడాలి స్టూడెంట్స్. మరి మీరు ధైర్యంగా ఉండండి. ఒక సీటు వచ్చిన వాళ్ళు మరి కొద్దిగా మీరు నిరాశ పడకుండా మరి కొంచెం బ్రేవ్గా ఉండండి. ప్రతి ఒక్కళ్ళు మరి ఆల్ the best చెప్తున్నాను. మరి సీట్స్ రాని వాళ్ళు ఏంటంటే మీకంటే మంచి ర్యాంక్ వచ్చినాయి కదా, మరి ఒక స్టూడెంట్స్ అయితే ఐదు వందల మార్కు, ఇప్పుడు ఐదు వందల పది మార్కులు కొంతమందికి స్టూడెంట్స్కి వచ్చి ఉంటాయి, ఐదు వందల ఇరవై మార్కులకి, ఆరు వందల ఇప్పుడు ఐదు వందల యాభై మార్కులు వచ్చిన స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు BDS లో అడ్మిషన్ తీసుకున్నారు, వాళ్ళు కోర్టుకు వెళ్ళటం జరిగింది. ఆ కోర్టుకు వెళ్ళి మాకు mbbs సీట్స్కు రాకుండా మరి వాళ్ళకు వచ్చింది, మరి ఇది ఎంతవరకు న్యాయం అని మరి ఒక పిటిషన్ అయితే దాఖలు చేయటం జరిగింది. మరి దాన్ని కోర్టు వారు ఏ విధంగా తీసుకుంటారో చూడాలి. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best, thank you.